పాపన్నపేట మండల బీజేపీ అధ్యక్షుడిగా బీకొండ రాములను నియమిస్తున్నట్లు మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయనకి నియామక పత్రం అందజేశారు. గురువారం పాపన్నపేటలో జిల్లా అధ్యక్షుడు మండల కార్యకర్తలతో కలిసి మాట్లాడారు. మోడీ హయాంలో మూడోసారి కేంద్రంలో బీజేపీ గెలుస్తుందని పేర్కొన్నారు. మెదక్ ఎంపీ సీటును గెలిపించి మోడీకి కానుకగా ఇవ్వాలన్నారు. పాపన్నపేటలో నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పార్టీ గెలుపు కోసం పనిచేయాలన్నారు. ఇందులో భాగంగా జిల్లా ఉపాధ్యక్షుడు సత్యనారాయణ, నాయకులు సంతోష్ చారి, సుంకరి కృష్ణయ్య, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
కుంటే ఏడుగురు ఎమ్మెల్యేలను గెలిపించుకున్నట్టు లెక్క. కాబట్టి ఒక్క ఎంపీని మనం గెలిపించినట్టయితే మనం రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మనం గెలవడానికి మరి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు నెలల పాటు కార్యకర్తలందరూ కూడా కష్టపడి నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రిని చేయడానికి మెదకు పార్లమెంటు నుంచి కూడా ఎంపీని కానుకగా ఇప్పించడానికి పాపన్నపేట మండలము మరి చురుకైన పాత్ర, పెద్దన్న పాత్ర పోషిస్తుందని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. భారత్ మాతాకి.